నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అథర్వణ వేద పండితులు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి స్వప్న మేడం గారు.
గురుగారు, మాకున్న ప్రతి సమస్యకి కూడా మీరు కేవలం తాళపత్ర గ్రంథాల్లో నుండి మంత్రం ద్వారా మాకు పరిష్కారాన్ని తెలియజేస్తూ వస్తున్నారు. అందులో భాగంగా నేను ఈ ఎపిసోడ్లో అడగబోయే సమస్య వచ్చేసి శత్రుబాధ, శత్రుపీడ. గురుగారు, ఒకరు ఎదుగుతున్నారు అంటే ఓర్వలేని వాళ్ళు ఎందరో ఉంటూ ఉన్నారు. సో వాళ్ళు చేయించే రకరకాల మన మీద దుష్ట ప్రయోగాలు చేసి ఉండొచ్చు, లేకపోతే కొన్ని నరదృష్టి అంటే కన్నుతో వాళ్ళు చూసి ఏమన్నా లోపల అనుకున్నా కూడా మనకి నరదృష్టి అనేది తగులుతూ ఉంటుంది. సో ఇలాంటి శత్రుబాధ నుండి తప్పించుకోవటానికి, అలానే ఐశ్వర్య ప్రాప్తి కోసం కూడా గురుగారు, ఎంత ఎదిగినా కూడా మనకి ఆ డబ్బు లేనిదే, మన దగ్గర డబ్బు నిలవకపోతే కనుక కష్టం కదా. సో ఎంత సంపాదించినా డబ్బు నిలవట్లేదు అని చాలా మంది కష్టపడుతూ ఉంటారు. ఈ రెండు సమస్యలకి కలిపి మాకు ఒకే మంత్రంతో పరిష్కారం చెప్తారా?
తప్పకుండా అమ్మ. మనకి అఖండ 2 సినిమా బాలకృష్ణ గారు హీరోగా వచ్చింది. దానికి నరఘోష తగిలేసింది.
అవును గురుగారు.
ఎలాగో అలాగ పాపం అంత బ్రహ్మాండంగా చేశారు ఆయన. చేసిన తర్వాత శత్రువులు అవనియండి, లేకపోతే ఏదో ఒక కారణంగా మొత్తం పైన ఫైనాన్షియల్ ప్రాబ్లం అని చెప్తున్నారు, టెక్నికల్ ప్రాబ్లం.
అవును. అసలు మనమే సనాతన ధర్మం గురించి తీసిన గొప్ప సినిమాని ఎంతో బాగా చెప్తూ వచ్చాము, ఎంకరేజ్ చేసాం కూడా.
అవును అవును.
కాకపోతే అనుకోని ఇది వల్ల ఇదైపోయింది.
అందుకని అతనంత పెద్ద ఆ 20 కోట్లు బాలకృష్ణ గారు కట్టలేరా? నిమిషంలో కట్టేస్తారు.
అవును.
చంద్రబాబు నాయుడు గారు ఆయన బియ్యంకుడే, కట్టలేరా? ఒక నిమిషంలో కట్టేస్తారు. బోయపాటి గారు కట్టలేరా? నిమిషంలో కట్టేస్తారు. కానీ ఎందుకు ఆగింది అంటే అదే గ్రహం, అంటే అదే నరఘోష, అదే శత్రుపీడ, శత్రువులు ఇదవడం. కాబట్టి ఇది ఒక ఉదాహరణ. అంటే నరఘోష వల్ల శత్రుపీడల వల్ల ఆగిపోతుంది అని చెప్పడానికి ఇది. అంత పెద్ద డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ దృష్టి తగిలి ఆంధ్రాకి పోయింది అన్నందుకు ఆయన్ని రాద్ధాంతం చేశారు.
అవును. అదేగా.
ఇది కూడా ఓర్వలేనితనం. మిగతా వాళ్ళంతా అల్లరి ఆటోమేటిక్ ఎవరన్న దాన్నైనా వక్రీకరించవచ్చు. ఇలాంటి పీడల నుంచి వాళ్ళు ఒక 2 రోజులు 3 రోజులు పాపం వేదనకు గురవుతారు. భోజనాలు చేయరు వీళ్ళు, బెంగ పెట్టుకుంటారు. అందుకని ఇలాంటి పీడలు పోవడం కోసం మనకి తాళపత్ర గ్రంథ రహస్యాల్లో సనాతన ధర్మంలో మొట్టమొదటి నుంచి వేదయుక్తమైనటువంటి వేదహితమైనటువంటి మంత్రం ఒకటి ఉంది. ఆ మంత్రం అందరికీ తెలిసిందే, కానీ మనం సీరియస్గా తీసుకోం. అంటే శ్రీ మహావిష్ణువు సత్వగుణ సంపన్నుడు, పరమేశ్వరుడు తమోగుణ సంపన్నుడు.
సత్వగుణ సంపన్నుడైనటువంటి శ్రీ మహావిష్ణువు దగ్గర సంపద ఉంటుంది, సంపదలను ప్రసాదిస్తాడు. తమోగుణ సంపన్నుడైనటువంటి పరమేశ్వరుడు శత్రుపీడనం చేస్తాడు. అలాగే ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్ అని చెప్పారు. ఐశ్వర్యాన్ని ఇచ్చేటటువంటిది ఇది అని చెప్పారు. కాబట్టి మనము ఈ రెండిట్లని కలిపి మంత్రం అనమాట. అంటే శివ విష్ణు తత్వాలను కలిపినటువంటి మంత్రాన్ని కనుక జపం చేసుకున్నట్లయితే తప్పకుండా వీళ్ళకి శత్రుపీడ పోతుంది, అలాగే ఐశ్వర్య ప్రాప్తి కూడా కలుగుతుంది, అందులో డౌట్ లేదు. అయితే ఎవరైతే శివుడికి విష్ణువుకి మధ్య భేదాన్ని చూపిస్తూ భేదాన్ని చూస్తారో, ఇతరులకు చెబుతారో అటువంటి వాళ్ళు క్లియర్గా రౌరవాది నరకాలకు వెళ్ళిపోతారని కూడా శాస్త్రం చెప్తుంది. అందువలన కలిపి పూజించడంలో ఉన్నటువంటి గొప్పతనము ఐశ్వర్యము శత్రుపీడ వస్తుంది. అందువల్లనే మనం ఆ మంత్రం ఏమిటంటే శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అనే ఒక మంత్రం మనం విన్నాం.
అవును గురుగారు.
అది నండూరి శ్రీనివాస్ గారు చెప్తూ ఉంటారు. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అంటే శ్రీ విష్ణువు యొక్క రూపమే శివుడు, నమః శివాయ నమస్కారం అని.
శివుడు.
ఆ మంత్రం ఏమిటంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోస్య హృదయం శివ.
విష్ణవే.
మళ్ళీ చెప్తున్నాను, శివాయ విష్ణు రూపాయ, శివుడే విష్ణువు, విష్ణు రూపంలో ఉన్నాడు శివుడే. శివరూపాయ విష్ణవే, శివరూపములో ఉన్నటువంటి వాడు విష్ణువే. తర్వాత శివస్య హృదయం విష్ణు, శివుని యొక్క హృదయంలో విష్ణువు ఉంటాడు, ఆత్మ, శివుని యొక్క ఆత్మ విష్ణువు. విష్ణోస్య హృదయం శివ, ఆ విష్ణువు యొక్క హృదయంలో శివుడున్నాడు. ఇది మంత్రం, వేద మంత్రం. అందువలన ఇక్కడ మనము ఈ యొక్క తాళపత్ర గ్రంథంలో ఉన్నటువంటి వేదమంత్రాన్ని ఎవరైతే పారాయణ చేసుకుంటారో రోజుకు 108 సార్లు పారాయణ చేసుకోవాలి. ఒక మండల దీక్షలో 41 రోజుల పాటు పారాయణ చేసుకోవాలి. చేసుకున్నట్లయితే వీళ్ళకి శత్రు పీడ పోతుంది, ధనము కలిసి వస్తుంది. ఆ విధంగా ప్రతి బ్రహ్మచర్యము పాటించడం. ఇక్కడ బ్రహ్మచర్యం అంటే అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే భార్యాభర్తల కలయిక అనుకుంటారు, కేవలం అది కాదు. బ్రహ్మచర్యంతో బ్రాహ్మణ, అలాగే బ్రహ్మజ్ఞానంతో బ్రాహ్మణ. అంటే బ్రాహ్మణుడు అంటే ఏమనుకుంటారంటే బ్రాహ్మణ్ క్యాస్ట్లో పుట్టినవాడు అనుకుంటారు, కాదు.
బ్రహ్మజ్ఞానము ఎవరికైతే కలిగి ఉంటుందో వాడు బ్రాహ్మణుడు. అంటే బ్రాహ్మణుడి యోనిలో పుట్టినా సరే అతను ద్విజుడు అవ్వాలి, యజ్ఞోపవేత ధారణ చేయాలి. ఆ యజ్ఞోపవేతం జరిగినప్పుడే, ధారణ చేసినప్పుడే అతను ద్విజహ, బ్రాహ్మణుని ద్విజుడు అంటాం. ద్విజహ 2 సార్లు పుట్టాడు అంటే ఈ యొక్క జంధ్యం వేసుకుంటా ఉపనయనం సంస్కరణం జరగాలి. అటువంటిది బ్రహ్మజ్ఞానంలో చరించాలి అంటే ఆ మంత్రాన్ని నిరంతరము కూడా మనము స్మరించుకుంటూ ఉండాలి. ఆ శివ విష్ణు కేశవుల కలయిక ఆ దత్తాత్రేయ స్వామి వారి రూపంలో వీళ్ళకి కనబడాలి. ఈ రకంగా కనుక వీళ్ళు చేసుకొని ఒంటిపూట భోజనం చేసుకొని గెడ్డం తీయకూడదు, 41 రోజులు ఇలాగే ఉండాలి. నాలాగా మాలాధారణ చేసుకోవాలి. ఏదో ఒక మాల వేసుకొని ఒక దీక్షగా ఒక రకమైన ఇదిగో ఎర్రని వస్త్రాన్ని ధరించి నేల మీద పడుకోవాలి.
ఓకే.
ఒంటిపూట భోజనం చేయాలి. చేసినప్పుడు శత్రుపీడ పోతుంది.
ఓకే. అంటే ఎర్రని వస్త్రం అంటే ఒంటి మీద మొత్తం ఎర్రని వస్త్రాలే ధరించాలా?
ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క ఇది శత్రుపీడ, 60 భయంకరుడైనటువంటి శత్రుపీడ
ఓకే. మాలలాగా ధరించి 41 రోజులు ఇట్లానే ఉంచుకోవాలంటారు.
చేసుకుంటే సరిపోతుంది.
ఓకే గురుగారు. ఓకే.
అందువలన ఈ అథర్వణ వేదం మనకి
రోజుకి 108 సార్లు కదా గురుగారు జపంలాగా చేసుకోవాలి.
రోజుకి
ఓకే.
తర్వాత మనం ముఖ్యంగా ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలి మన భక్తులకి. ఏమిటంటే అథర్వణ వేదం అంతా కూడా చక్కగా ఈ యొక్క మంత్రాలతో ఉపాయాలతో ఉంటుంది. దీనికి దాని నుంచి వచ్చినటువంటి మంత్ర జపాల ద్వారా మనకేమవుతుందంటే కామ్య కోరికలు నెరవేర్చుకోవచ్చు వేదహితంగా. కాబట్టి వీళ్ళకి అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవచ్చు. బాసరలో వేదభారతి అనేటటువంటి స్వామీజీ గారు ఒక ఆయన ఉన్నారు. ఆయన మొత్తము హరిజనులకి అందరికీ కూడా నేర్పిస్తారు. మా గురువుగారు ఆయన వేదభారతి ఎస్సీ ఎస్టీస్ ఏ కులమస్తులకైనా నేర్పిస్తారు.
ఓకే.
అందువలన ఇలా చాలామంది మా గురువు అయినటువంటి ఒరిజినల్ అధర్వణ వేద గురువు అయినటువంటి రేమల్ల సూర్యప్రకాష్ శాస్త్రి గారు, దోర్బల ప్రభాకర్ శర్మ గారు, అలాగే బెజవాడ దేవస్థానం గురువు అయినటువంటి దత్తాత్రేయ శర్మ గారు. అంటే గురు పరంపర చెప్పి అప్పుడు మంత్రం చెప్పాలి, అందుకు చెప్తున్నాను. అంటే వీళ్ళకి మామూలుగా మంత్రాలేమో అని అనుకోకుండా అధర్వణ వేద మంత్రంలో మనం చెప్పిన చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కళ్ళు కుబేర్లు అవుతారమ్మా.
ఓకే గురుగారు. సో ఇప్పుడు మాల ధరించి అలా చేయాలని చెప్తున్నారు కదా మీరు. ముందుగా ఏదైనా దైవ దర్శనం చేసుకుని మాల ధరించడం అట్లా కార్యక్రమంలాగా చేయాలంటారా? లేకపోతే అట్లా ఏం అవసరం లేదా గురుగారు?
వాళ్ళకి డైరెక్ట్ ఇంట్లోనే ఏ గురుస్వామి అవసరం లేదు, ఏదీ లేదు. జగద్గురువైనటువంటి ఆదిశంకరాచార్యుల వారి ఫోటో ముందు పెట్టుకొని లేదా కృష్ణం వందే జగద్గురుం, జగద్గురువు అయినటువంటి శ్రీకృష్ణుడు, దత్తాత్రేయ స్వామి వారు, ఈ వీళ్ళ ముగ్గురులో ఏ ఫోటో పెట్టుకునైనా సరే వాళ్ళ ముందు మాల వేసుకోవాలి.
మాలధారణ చేసుకోవచ్చు.
ఎందుకంటే దశాంశము ఆ గురువు ఇచ్చినటువంటి మంత్రంలో 10వ వంతు శక్తి వీళ్ళకి వస్తుంది.
ఓకే.
అలా కాకుండా మానవ గురువు దగ్గరికి వెళ్ళి చెవిలో చెప్పించుకుంటే వాడికే ఉండదు శక్తి, వీడికేం దారబోస్తాడు. ఇప్పుడు నా దగ్గరికి వచ్చి నన్ను దారబోయమంటే నాకు శక్తి ఉంటే నేను వీళ్ళకి ఒక 10% ఇస్తాను.
అవును.
నాకే లేనప్పుడు బిల్డప్లు ఇవ్వకూడదు. నాకు గురు పరంపర ఉంది కాబట్టి నా గురువులు ట్రాన్స్ఫర్ చేస్తారు వాళ్ళకి 10%.
అవునవును.
అందుకోసం గురువు ద్వారా చేసుకోమని చెప్తాను.
ఇప్పుడు 41 రోజుల తర్వాత మనం ఇంట్లోనే దీక్ష కూడా విరమించచ్చా గురుగారు?
అంతే. అది తీసుకెళ్ళి రావి చెట్టు దగ్గర ఆ మాల తీసేసి బయట వేసేసి చక్కగా ఆ మామూలుగా ఇక మాల విరమణం, ఇంట్లో దీక్షా విరమణం, 41 రోజులకి సమస్య పరిష్కారం అయిపోతుంది.
ఓకే. ఓకే గురుగారు. సో విన్నారు కదా, మనకుండే నరదిష్టి లేకపోతే శత్రుపీడ అలానే ఐశ్వర్యం కోసం మనం చేసే ఈ మాలధారణ అనేది గురుగారు ఎంతో చక్కగా తెలియజేశారు. ఇంకా మీకు ఎలాంటి సందేహాలున్నా లేకపోతే గురుగారిని సంప్రదించాలన్నా కూడా కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.